సమాజంలో విభిన్న ప్రతిభావంతులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించేందుకు కలెక్టర్ కార్యాలయంలో ప్రతి నెల నాలుగో శనివారం నిర్వహించే స్పెషల్ గ్రీవెన్స్ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి విభిన్న ప్రతిభావంతులు వచ్చి తమ సమస్యలను విన్నవించుకున్నారు. విభిన్న ప్రతిభావంతులు వయా వృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన స్పెషల్ గ్రీవెన్స్ లో కలెక్టర్ అన్సారియా సమస్యలను సావధానంగా వినటంతో పాటు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. అనంతరం విభిన్న ప్రతిభావంతులు తమ సమస్యలను గురించి మీడియాతో మాట్లాడారు.
Good evening all of you. ఈరోజు మేము కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్పెషల్ గ్రీవెన్స్కి, హ్యాండిక్యాప్డ్ గ్రీవెన్స్కి ఈరోజు స్టార్ట్ అయింది. సో ముఖ్యంగా మేము ఈ గ్రీవెన్స్కి ఎందుకు వచ్చామంటే, యాక్చువల్గా మాకున్నటువంటి వికలాంగుల 2016 హక్కుల చట్టం అనేది ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. భారతదేశంలో మొత్తం 29 రాష్ట్రాలు ఉంటే 15 రాష్ట్రాల్లోనే ఇంప్లిమెంటేషన్ అవుతుంది. తొందరగా అది ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి తెలంగాణలో కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే మన రాష్ట్రంలో కూడా తొందరగా ఇంప్లిమెంటేషన్ కావాలని అదొకటి. నెంబర్ 2, మా రోస్టర్ పాయింట్ అనేది డిపార్ట్మెంట్లు మొత్తం 72 డిపార్ట్మెంట్లు జిల్లాలో ఉంటే మరి రేపు రాబోయే మార్చిలో ఎస్ఆర్డి స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్కి కేవలం 20-20 డిపార్ట్మెంట్లే వచ్చినాయి. మిగతా డిపార్ట్మెంట్ రావాలి, అది కలెక్టర్ గారు చెప్పాలని వచ్చాము. మూడోది వచ్చేసి రేపు హౌస్ సైటింగ్ ఏ విధంగా అయితే ఉంటుందో మ్యాపింగ్ జరుగుతుంది. వాటిల్లో కూడా ఎవరికైనా దివ్యాంగులందరికీ కూడా పెళ్లి కాకముంటే వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వట్లేదు. ఆ రేషన్ కార్డు లేదు కాబట్టి ఫ్యామిలీ పేరెంట్స్ దగ్గర ఉంటే వాళ్ళకి రిజెక్ట్ చేస్తున్నారు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే పైగా మా హ్యాండిక్యాప్డ్కి మన మంత్రి గారు, మన కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా మాకు మాట ఇచ్చి ఉన్నారు. 100% మీ హక్కులన్నీ కూడా మేము డెఫినెట్గా మీకు రక్షిస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నామని చెప్పి చెప్పారు.
నా పేరు వెలుగు సుప్రసాద్, గుంటూరు జిల్లా విభిన్న ప్రతిభావంతుల ఆదరణ సేవా సమితి అధ్యక్షుడిని మరియు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వికలాంగులకి వింగు అధ్యక్షుడిని. అయితే నేను గుంటూరు పట్టాపురంలోనే ఉంటున్నాను. గత డిసెంబరు 3వ తారీఖుకి సంబంధించి డిజేబుల్ డే అంటే అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం జరపమని చెప్పి గత 4 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం 50,000 1,00,000 రూపాయలు బడ్జెట్ ఇచ్చేది. అయితే ఆ 4 సంవత్సరాలు విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని సరిగా జరపకుండా అసలు అంతంత మాత్రంగానే మూకుమ్మడిగా చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని ఒక పండగలాగా చేయాలి అని మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో జిల్లాకి 26 జిల్లాలకు కలిపి ఒక్కొక్క జిల్లాకి 4 లక్షల బడ్జెట్ వదిలారు. దానికి మేము ఎంతగానో సంతోషించాము. ఆయనకి అన్ని జిల్లాలలో కూడా విభిన్న ప్రతిభావంతులైన మేము పాలాభిషేకాలు కూడా చేశాం. అయితే ఇక్కడ ఉన్న అధికారులు ఏం చేశారంటే ఆ బడ్జెట్ మొత్తాన్ని ఖాళీ చేసి మాకు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవానికి మాకు అనుకూలంగా లేని స్థలంలో ఏర్పాటు చేసి అక్కడ కూడా సరిగా మౌలిక సదుపాయాలు, మంచినీళ్ళు, భోజనం, స్నాక్స్ ఇలాంటివి ఏవి ఏర్పాటు చేయకుండా 4 మెట్లుంటే మెట్ల దగ్గర మేము ర్యాంప్ ఏర్పాటు చేయమని చెప్పి వారం రోజుల నుంచి అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న దుర్గాబాయి గారికి రోజు ఆమెను కలవటం, వాట్సాప్లో మెసేజ్లు పెట్టడం, అన్నీ ఆమెతో మాట్లాడటం జరిగింది. అయితే ఆ దుర్గాబాయి గారు ఆమె వికలాంగుల మీద వచ్చే అటువంటి జీతాల గురించి కానీ, బడ్జెట్ గురించి కానీ, ఆ బిల్లుల గురించి కానీ శ్రద్ధ చూపిస్తారు. కానీ ఇదిగో ఈరోజు ఇంతమంది వచ్చారు. కలెక్టర్ గారు, గౌరవనీయులైన కలెక్టర్ గారు మాకు స్పెషల్ గ్రీవెన్స్ పెట్టి ప్రతి నెల 4వ శనివారం మీకు స్పెషల్ గ్రీవెన్స్ ఉందని చెప్పి కలెక్టర్ గారు చెప్తే ఇంతమంది వికలాంగులు వస్తే ఆమె ఇన్ఛార్జిగా ఉన్న ఆమె మా వికలాంగులతో ఏది సంబంధం లేదన్నట్టు బిల్లులన్నీ పెట్టుకొని ఆమె సెలవు పెట్టుకుంది.
పేరు బ్రహ్మయ్య, గుంటూరు జిల్లా విభిన్న ప్రతిభావంతుల ఆదరణ సేవా సమితి ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్య పరిణామం, మేము ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైన పరిణామం స్పెషల్ గ్రీవెన్స్ వికలాంగుల కోసం ఏర్పాటు చేయడం అనేది సంతోషదాయకం. అయితే మేము ఈ స్పెషల్ గ్రీవెన్స్లో ఈరోజు ముఖ్యంగా రావటానికి కారణం ఏంటంటే, వికలాంగులు జీవితాల్లో వెలుగు నింపాలంటే 2016 వికలాంగుల చట్టం ఏదైతే ఉందో అది పూర్తిగా అమలైన రోజే వికలాంగుల యొక్క సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు అనేక సంవత్సరాలుగా ఉపాధి లేక గత ప్రభుత్వంలో కూడా 3 సంవత్సరాలకు పైన ఉపాధి, స్వయం ఉపాధి కోసం కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం కానీ, అదేవిధంగా బ్యాక్లాగ్ పోస్టుల గురించి కానీ ఎలాంటి లేదు. అయితే మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, నిష్పక్షపాతంగా అందరికీ ఉద్యోగాలు ఇచ్చే విధంగా అన్ని శాఖల్లో బ్యాక్లాగ్ పోస్టుల్ని వెరిఫై చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
పిడతా శ్రీనివాసరావు, నేను గుంటూరు జిల్లాను విహెచ్పిఎస్ తరపున వికలాంగ హక్కుల పోరాట సమితిలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు వచ్చిన మన సమస్య ఏంటంటే, వికలాంగుల గ్రూపులు ఉన్నాయి మాయి. గత గవర్నమెంట్లో వికలాంగుల గ్రూపులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అది తెలుగుదేశం గవర్నమెంట్లో చేశారు. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక ఆగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మా వికలాంగుల గ్రూపుల్ని మళ్ళీ పునరుద్ధరించి మా ఆర్థిక స్వావలంబనకు ప్రోత్సహించవలసిందిగా కలెక్టర్ గారిని కోరదామని ఇక్కడ దాకా రావడం జరిగింది. అట్లానే ఇంకో 2 సమస్యలు ఉన్నాయి. ఒకటేమి టిడ్కో ఇల్లులో మా వికలాంగులకు అందరికీ ఇచ్చారు. అయితే దాంట్లో రుణాలు అనేవి ఉన్నాయి. మేము ఆల్రెడీ పెన్షన్ మీద బతికే వాళ్ళం. ఆ రుణాలు అనేది కట్టలేకపోతున్నాము. దాని మీద కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇద్దామని వచ్చాము. ఇంకోటి వచ్చేసి ఏమైందంటే, నగరపాలక సంస్థలో గవర్నమెంట్ తరపు నుండి షాపులు ఉన్నాయి. దాంట్లో 5% వికలాంగులకి ఇవ్వాల్సినవి ఉన్నాయి. వాటిలో కూడా కలెక్టర్ గారి తరపున అడుగుదామని చెప్పి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఎటు దాకా రావడం జరిగింది.
ఇంతకుముందు మీకున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా? మీరున్న
తీసుకెళ్ళామండి, తీసుకెళ్ళాము. వాళ్ళు ఏం స్పందించలేదు, అందుకని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. Thank you.